దేశమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న సార్వత్రిక ఎన్నికల ఫలితాలు మరికాసేపట్లో వెల్లడి కానున్నాయి. పోటీ చేసిన ప్రధాన అభ్యర్థులతో పాటు సామాన్యులు కూడా ఈ ఫలితాలను తెలుసుకునేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక తమ అభ్యర్థులు గెలవాలని పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక పూజలు, అంగ ప్రదక్షిణలు, పొర్లుదండాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ నటుడు ఆర్ శరత్ కుమార్ కూడా దేవాలయంలో ప్రదక్షిణలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన తన భార్య రాధిక విజయం సాధించాలని కోరుకుంటూ పొర్లుదండాలు పెట్టారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. లోక్సభ ఎన్నికల్లో విరుద్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు రాధికా శరత్ కుమార్. మొదటి విడతలో భాగంగా తమిళనాడులో ఏప్రిల్ పంతొమ్మిదిన ఎన్నికల పోలింగ్ జరిగింది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో రాధికా శరత్ కుమార్ దంపతులు జూన్ మూడు రాత్రి తమిళనాడులోని విరుద్ నగర్లో ఉన్న శ్రీ పరాశక్తి మారియమ్మన్ ఆలయాన్ని సందర్శించారు. ఈ క్రమంలోనే అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లోక్సభ ఎన్నికల్లో తన భార్య గెలవాలని శ్రీ పరాశక్తి మారియమ్మన్ ఆలయ ప్రాంగణంలో అంగ ప్రదక్షిణలు, పొర్లు దండాలు పెట్టారు రాధికా శరత్ కుమార్. రాధికతో పాటు నరేంద్ర మోడీ కూడా ప్రధానిగా గెలవాలని శరత్ కుమార్ అమ్మవారికి మొక్కులు చెల్లించారు.